అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్లో గత ఏడాది నవంబర్లో మన జనసేన పార్టీ తరఫున మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, నాదెండ్ల మనోహర్ గారి యొక్క సహాయ సహకారాలతో, కందుల దుర్గేష్ గారి సహాయ సహకారాలతో, ఈ యొక్క రాజమండ్రి నగర అధ్యక్షులు వై శ్రీని గారి యొక్క సహాయ సహకారాలతో మనందరం కలిసి సమిష్టిగా జనసేన పార్టీ తరఫున మొట్టమొదటిసారి రాష్ట్రంలోనే ప్రథమంగా మన ఇక్కడ రాజమండ్రి పేపర్ మిల్లో జనసేన పార్టీ తరఫున ఒక ట్రేడ్ యూనియన్ అనేది మనం రిజిస్టర్ చేశాము. చాలామంది చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పటికి కూడా మన యూనియన్ నాయకులు, అదేవిధంగా యూనియన్ సభ్యులు అందరి సమిష్టి కష్టం, అదేవిధంగా చూస్తే మన జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలతో మనం రిజిస్టర్ చేసుకోగలిగాం. అదేవిధంగా చూస్తే గత తొమ్మిదేళ్లుగా కూడా కార్మికులు పేపర్ మిల్లో పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మన ఏదైతే జనసేన ట్రేడ్ యూనియన్ మనది ఉందో దాని తాలూకా అధ్యక్షులు మన మోహన్ రావు గారు కూడా పలుమార్లు నా దృష్టికి తీసుకొచ్చారు. చాలామంది సభ్యులు, ఈశ్వరరావు గారు కానివ్వండి, సభ్యులు అందరూ కూడా ముఖ్యంగా దీని అంతటికీ కూడా అడ్డాడ శివచక్రవర్తి గారు నేతృత్వం గట్టిగా వహించి మనకి యూనియన్ రావాలి ఖచ్చితంగా, యూనియన్ రాకపోతే ఇంకా మనం రాజకీయాలు మానుకోవాలనే విధంగా కూడా వారు రెండు మూడు సార్లు నాకు అల్టిమేటం కూడా జారీ చేయడం కూడా జరిగింది. పట్టుదలతో ఖచ్చితంగా తీసుకొచ్చి అప్పగిస్తానని చెప్పి వారికి మాట ఇచ్చాము. ఆ వేళ యూనియన్ అదే విధంగా రిజిస్టర్ చేయగలిగాం. ఆ తర్వాత కాలంలో మనం ఏదైతే ఈ తొమ్మిదేళ్ల నుంచి అగ్రిమెంట్ కూడా జరగకుండా కార్మికులు పూర్తి స్థాయిలో యాజమాన్యం అన్యాయం చేసింది. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అక్కడ రాజకీయాలు ఎక్కువ చేస్తున్నారు, న్యాయం తక్కువ చేస్తున్నారు. మేనేజ్మెంటు ఈ యొక్క రాజకీయ నాయకులు కూడా కలిపి కూడా కొన్ని రాజకీయాలు చేసి కార్మికులకు అన్యాయం చేసే పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా కూడా రెండుసార్లు కలెక్టర్ ఆఫీసులో రివ్యూలు కండక్ట్ చేసాం. అదేవిధంగా చూస్తే మిల్లులోకి కూడా వచ్చి అక్కడ మా కార్మికులు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ పరిస్థితులైనా చూడడం జరిగింది. కార్మికులు ఏ ఎప్పుడైతే ఆ నిరసన ధర్నా చేశారో ఆ టైంలో కూడా వచ్చి కార్మికులు పలకరించడం, వాళ్ళకి అండగా నిలబడడం కూడా జనసేన పార్టీ పూర్తి స్థాయిలో సపోర్టుగా ఉంది. ఆ సపోర్టుగా ఉండడమే కాకుండా ఆ టైంలో కావాల్సినటువంటి ఏదో కనీస సదుపాయాలను కూడా మన అడ్డాల శివచక్రవర్తి గారు, మన జిల్లా నాయకులు జనసేన పార్టీకి వారు కూడా పూర్తి స్థాయిలో అంతా కూడా వెల్ఫేర్ చూసుకున్నారు. ఆ తర్వాత కాలంలో అగ్రిమెంట్ అవ్వడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు కూడా మొత్తం ఈ కమిటీ అంతా కూడా వెళ్ళి మనం అదంతా కూడా వారి దృష్టిలో పెట్టాం. అలాగే పలుమార్లు మన మోహన్ రావు గారు అధ్యక్షులు కానివ్వండి, లేకపోతే మన ఈశ్వరరావు గారు, కొంతమంది కమిటీ యొక్క మెంబర్లు, యూనియన్ అసోసియేషన్ ప్రతినిధులు అందరూ కూడా పలుమార్లు మనం అమరావతి కూడా వెళ్ళడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ ఇండస్ట్రీస్ వారిని కూడా కలిసాము. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీ ఇండస్ట్రీస్ వారిని కూడా కలిసాం. ఇటు ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్ గారిని కూడా కలిసి పలుమార్లు వెళ్ళి కలిసాం. యూనియన్ నాయకులు కూడా అందరూ కూడా వాళ్ళ కష్టాలు వివరించారు. అలాగే సిఎస్ ఇండస్ట్రీస్ కూడా ఆయన కార్తికేయ మిశ్రా గారికి కూడా మన మోహన్ రావు గారు కానివ్వండి, ఈశ్వర గారు, ఇంకా కొంతమంది నాయకులు అందరూ కలిసి వారి దృష్టిలో కూడా పెట్టారు. కార్మిక సంఘాలు అన్నీ కూడా ఏకమయ్యి మనం ఒక మంచి ఒక అగ్రిమెంట్ కూడా మనం ఇప్పుడు చేసుకోగలిగాం. చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నప్పటికీ కూడా ఇండస్ట్రీస్ కూడా బాగుండాలి, ఇండస్ట్రీస్ బాగుంటేనే ప్రజలందరూ కూడా బాగుంటారనే విషయాన్ని కూడా సమాజానికి తెలియజేస్తూ, దాంతోపాటు ఆ యొక్క ఇండస్ట్రీస్ డెవలప్మెంట్లో మా జీవితాలు కూడా ముడిపడి ఉన్నాయి కాబట్టి మాకు కూడా కొంచెం ఇబ్బందులు లేకుండా చూడండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ ద్వారంలోనే మనం వెళ్ళాము. మన హక్కులు మనం సాధించుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం ఎలక్షన్కి వెళ్తున్నాం, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం. అందరూ సమిష్టిగా పనిచేయండి. ఖచ్చితంగా జనసేన పార్టీ జెండా పేపర్ మిల్లు ఎగరేసే విధంగా అసోసియేషన్ అంతా పనిచేయాలని చెప్పి మీ అందరిని కూడా కోరుతున్నాను. మనం కూటమిలో ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. జనతా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఇది. ఈ కూటమి ప్రభుత్వంలో అద్భుతమైన సుపరిపాలన ప్రజలందరూ కూడా పొందుతున్నారు. మనం కూడా సమిష్టిగానే ఇక్కడ మనం ప్రయత్నం చేసి జనసేన పార్టీ జెండాని, జనసేన ట్రేడ్ యూనియన్ని మొట్టమొదటిసారి ఇక్కడ గెలిచి పవన్ కళ్యాణ్ గారు బహుమతిగా ఇవ్వాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద ఉందని మీ అందరికీ గుర్తు చేస్తూ, ఈ యొక్క అసోసియేషన్ అనేది స్థిరకాలం ఉండి మీరందరూ కూడా సభ్యులందరికీ కూడా మంచి చేయాలని, అదేవిధంగా ఈ యొక్క యూనియన్ అసోసియేషన్లో ఉన్న ప్రతి మెంబర్కి కూడా న్యాయం జరగాలి. ఒక మిగతా అసోసియేషన్తో పోల్చుకుంటే మన అసోసియేషన్ ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో, ఎందుకంటే మంచి సమాజ స్థాపన కోసం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని పెట్టారు. అలాగే ఈ యొక్క మనకు ఎవరైతే మిల్లో కార్మికులు వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ మంచి జరగడం కోసం మన అసోసియేషన్ పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నగర అధ్యక్షులు, జనసేన పార్టీకి అత్యంత పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితులైనటువంటి వై శ్రీను గారికి, అలాగే మనకి శివచక్రవర్తి గారు జిల్లా నాయకులు, జనసేన పార్టీకి బలిష్టమైన నాయకుడైన ఆయన వెనకుండి మొత్తం అన్ని చేస్తుంటారు. ఎప్పుడు ఎవరికి అవసరం వచ్చిన పేదవాడికి పవన్ కళ్యాణ్ గారు పేదవాళ్ళు కన్నీళ్ళు తోడడానికి రాజకీయాల్లోకి వస్తే ఆయన ఆశయ సాధనలో పేద ప్రతి పేదవాడికి కష్టం వచ్చిందంటే నేనున్నానని చెయ్యెత్తే మొదటి చెయ్యి లేచేది మాత్రం అడ్డాల శివచక్రవర్తి గారు. ఒక నియోజకవర్గమే కాదు, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిల్లా నాయకులు ఉన్నారు కిమిడి శ్రీరామ్ గారు, శ్రీకృష్ణపట్నం సర్పంచ్, మరో సీనియర్ నాయకులు ఒక రిటైర్డ్ డిఎస్పి, మన పార్టీకి సలహాలు సహాయ సహకారాలు అందిస్తూ త్వరలో ఒక మంచి ఉన్నత పొజిషన్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నటువంటి ఒక బీసీ నాయకులు రిటైర్డ్ డిఎస్పి కడల వెంకటేశ్వర గారు కూడా ఉన్నారు ఈ కార్యక్రమంలో. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా అన్న మోహన్ రావు అన్నకి ప్రత్యేకమైనటువంటి పట్టు వదలలేదు, కాలు ఇరిగిపోయి మంచం మీద ఉన్నా సరే పోరాటం ఆపలేదు. పోరాటం ఆపకుండా అసోసియేషన్ రావాలి, అగ్రిమెంట్ అవ్వాలని చెప్పి చాలా గట్టిగా చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను, కృతజ్ఞతలు కూడా. అలాగే ఈశ్వర గారు నేను ఎక్కడున్నా సరే బాత్రూంలో ఉన్నా విడిచిపెట్టడం, పట్టుకుని వచ్చేస్తాడు, ఫోన్ పట్టుకుని వచ్చి బాత్రూంలో ఉన్నానా, పూజ గదిలో ఉన్నానా, బెడ్రూమ్లో ఉన్నానా చూడడం, ఎక్కడున్నా సరే నేను ఫోన్ ఎత్తకపోతే ఇమ్మీడియట్గా వెళ్ళి అడ్డాల శివ గారిని లేపేసి అన్న మాకు ఇది ఉందా మీరు అంటారు. ఈ లోపల ఆయన ఆయన ఎక్కడన్నా పూజలో ఉంటే మళ్ళీ వెంకన్న గారు గాదంశెట్టి వెంకన్న గారిని పట్టుకుంటారు. వీళ్ళందరికీ మొత్తం ఆయన ఎవడెక్కడ పడుకున్నా సరే లేపేసి మరీ ఇచ్చేస్తారు, మనోళ్ళు వచ్చేస్తారండి అని చెప్పేసి వీళ్ళందరూ గట్టి కృషి చేశారు. ఎవరు కూడా వీళ్ళెవరు ఎంతలా కృషి చేశారంటే ప్రాణం గొంతు కోసేసినా సరే ముందు మాత్రం మాకు ఇక్కడ అసోసియేషన్ రావాలనేది మొదటి ప్రయత్నం, సక్సెస్ అయ్యాం. రెండో ప్రయత్నం అగ్రిమెంట్ అవ్వాలి, అగ్రిమెంట్ అవ్వాలి కాబట్టి అగ్రిమెంట్ ఖచ్చితంగా అయ్యి అయ్యి తీరాలి అనే దాన్ని ఆ పట్టుదలకి ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా, అంటే మనం అందరిలా గొప్పలు చెప్పం, జనసేన పార్టీ గొప్పలు చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చివరి కార్యకర్త వరకు కూడా గొప్పలు చెప్పుకోవడం మనకు అలవాట్లేదు. అగ్రిమెంట్లో ముఖ్య పాత్ర జనసేన నాయకులు, జనసేన పార్టీ మాత్రం గట్టిగా ఉంది. ఆ వేళ కలెక్టర్ ఆఫీసులో కూడా మనం మాట్లాడిన తీరుకే ఇంకా ఎంపీ గారు కూడా ఇంకా విరక్తి చెంది ఇక్కడ అవ్వదు, ఇక ఈ లెవెల్లో అవ్వదని చెప్పి సీఎం గారి దగ్గర పెట్టడం జరిగింది. అసలు చరిత్రలో ఒక ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఈ యొక్క యూనియన్ గురించి, యూనియన్ అగ్రిమెంట్ గురించి పేపర్ మిల్ చరిత్రలో కానీ మన ఇక్కడ ఉన్న వాళ్ళ చరిత్రలో కానీ మొట్టమొదటి అగ్రిమెంట్ సీఎం గారి దగ్గర పెట్టి చేసింది మన ఒక్కటే అగ్రిమెంట్. అంతవరకు తీసుకెళ్ళి పోరాడాం, మంచి జరగాలనుకున్నాం, జరిగింది. ఇంకా మూడో అంశం ఉంది, థర్డ్ మెట్టు, జనసేన పార్టీ జెండా ఎగరాలి, కూటమంతా బాగుండాలి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మిగిలినటువంటి ఏదైతే మిగిలిన అసోసియేషన్లు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా కలిసి మన ఏకగ్రీవంగా జనసేన పార్టీ జెండా పేపర్ మిల్లు ఎగరాలనేది నా ఆకాంక్ష. దానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. Thank you.